ఫ్రెండ్స్, రీసెంట్గా జగనన్న కాలనీలో ఒక సెంట్లో ఒక హౌస్కి స్లాబ్ వేసాము. ఒక సెంటు స్థలంలో స్లాబ్ వేయడానికి ఏ ఏ మీటర్లు పడుతున్నాయి, వాటికి ఎంత ఖర్చు అవుతుంది, ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఒక సెంటు స్థలం అంటే మనకి నలభై ఎనిమిది గజాలు, నాలుగు వందల ముప్పై ఆరు ఎస్ఎఫ్టి లేదా ఒక సెంటు స్థలం, ఈ విధంగా మనం చూసుకోవచ్చు. వీటికి ఎంత ప్రైస్ పడుతుంది, ఏ ఏ మెటీరియల్ యూజ్ చేస్తున్నామో ఇవన్నీ కూడా ఇప్పుడు చూద్దాము. వీటికైనా ఖర్చు వచ్చేసి ఫస్ట్ మనం ఐరన్ చూద్దాము. బీమ్లకి ట్వెల్వ్ ఎంఎం తీసుకున్నాము, ప్లాట్కి ఎయిట్ ఎంఎం తీసుకున్నాము, రింగ్ లెక్క సిక్స్ ఎంఎం తీసుకున్నాము, ట్వెల్వ్ ఎంఎం ట్వంటీ తీసుకున్నాము, eight mm fifty five rods తీసుకున్నాము, సిక్స్ ఎంఎం ట్వంటీ తీసుకున్నాము. వీటికి బైండింగ్ వైర్ లెక్క ఫైవ్ కేజీస్ లెక్క తీసుకున్నాము. టోటల్గా ఐరన్కి థర్టీ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ ఇసుక రెండు ట్రాక్టర్లు పడుతుంది, ఏడు వేల రూపాయల నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఏరియాని బట్టి వీటి కాస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉండవచ్చు, కొంచెం పెరగవచ్చు, కొంచెం తగ్గవచ్చు. నెక్స్ట్ ఇంకా కంకర ఒక రెండు యూనిట్లు కంకర పడుతుంది, పదమూడు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. త్రీ ఫోర్త్ కంకర తీసుకుంటాము స్లాబ్కు సంబంధించి. నెక్స్ట్ ఇంకా సిమెంటు ఒక ఫిఫ్టీ సిమెంట్ బస్తాల వరకు పట్టినాయి. యాభై సిమెంట్ బస్తాలకి ఖర్చు వచ్చేసి పదహారు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. టోటల్గా కంకర, ఇసుక, సిమెంటు, ఐరన్కి అరవై ఆరు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ వర్కర్స్, స్లాబ్ బండ దగ్గర నుంచి రాడ్ బెండర్స్, సెంటరింగ్, ఇంకా మేస్త్రీలకి వీళ్ళందరికీ కలిపి టోటల్ ప్రైస్ వచ్చేసి నలభై వేల రూపాయల నుంచి నలభై ఐదు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. టోటల్గా మేస్త్రీలకి నలభై ఐదు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. తర్వాత మెటల్కి అరవై అరవై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ నుంచి సెవెన్ థౌజండ్ లేదా టెన్ థౌజండ్ రూపీస్ వరకు కూడా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఖర్చులు అయితే అవుతుంటాయి. వీటన్నిటికీ కలిపి టోటల్గా ఒక లక్ష పదివేల రూపాయల నుంచి ఒక లక్ష పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది ప్రజెంట్.
ఒక సెంటు స్థలంలో లేదా నలభై ఎనిమిది గజాలు నాలుగు వందల ముప్పై ఆరు ఎస్ఎఫ్టీ కలిగిన ఒక హౌస్కి స్లాబ్ వేయాలంటే ఈ మెటీరియల్, ఈ ఖర్చు ఖచ్చితంగా అవుతుంది. ఫ్రెండ్స్, అయితే ఇక్కడ మేము స్లాబ్లో తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు అయితే చెప్తున్నాను. ఫస్ట్ మనం సెంటరింగ్ తీసుకుంటాం కదా, సెంటరింగ్కి ఎక్కడ హోల్స్ లేకుండా జాగ్రత్త చేసుకోవాలి. ఇంకా సైడ్ మనం వాటర్ కట్టేస్తాము, ఎడ్జ్ అవి కూడా మనకి స్ట్రైట్ ఉన్నాయా లేదా అనేది ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. లేదంటే తర్వాత మనం ప్లాస్టింగ్ వర్క్ చేసుకున్నప్పుడు చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. సైడ్ వాల్ చెక్కలు ఖచ్చితంగా స్ట్రైట్గా ఉండేటట్లయితే మనం చూసుకోవాలి. ఇంకా ఎక్కడ హోల్స్ లేకుండా మాత్రం గ్యాప్లు అయితే కవర్ చేసుకోవాలి. స్లాబ్ వాటం ఖచ్చితంగా ఒక సెంట్ కాబట్టి మనకి త్రీ ఇంచ్ అయితే సరిపోతుంది స్లాబ్ వాటం వచ్చేసి. నెక్స్ట్ ఇంకా మనం స్లాబ్ వేస్తున్నప్పుడు కాంక్రీట్ రేషియో వచ్చేసి one is to two is to three రేషియోలో కాంక్రీట్ అయితే మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా గిన్నెలు, ఈ గిన్నెలు నాలుగు గిన్నెలు ఇసుక యూజ్ చేస్తాము, ఐదు గిన్నెలు కంకర, ఒక బస్తా సిమెంట్ తీసుకుంటాము. మా లెక్క అయితే ఏ విధంగా అయితే ఉంటుంది. ఏరియాని బట్టి వీటి లెక్కలు అయితే కొన్ని మారవచ్చు. అంతకు మించి మనకి ఇసుక ఎక్కువగా యూజ్ చేస్తే కనుక స్లాబ్లో స్ట్రెంత్ అయితే ఉండదు, త్వరగా పాడవుతుంది. పిచ్చి పిచ్చి లెక్క సీలింగ్ లెక్క మనకి పగుళ్ళు వస్తాయి, పిచ్చి పిచ్చి లెక్క కింద పడుతూ ఉంటాయి. ఒక పదిహేను సంవత్సరాల లోపలనే ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. మనకి సిమెంట్లో స్ట్రెంత్ తక్కువైతే ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. తర్వాత ఇంకా స్లాబ్ వేస్తున్నప్పుడు ఖచ్చితంగా సాల్ట్ వాటర్ లేకుండా చూసుకోవాలి. స్వీట్ వాటర్తోనే స్లాబ్ అయితే వేసుకోవాల్సి వస్తుంది. స్లాబ్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ డే పూర్తిగా వాటరింగ్ చేసుకుని గట్లు లెక్క కట్టి ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు వాటర్ స్లాబ్ పైన నిల్వ ఉండేటట్లయితే చూసుకోవాలి. తర్వాత సెంటరింగ్ కూడా మనకి పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు స్లాబ్కి సెంటరింగ్ ఉండేటట్టయితే చూసుకోవాలి. ఈ చిన్న స్లాబ్కి అయితే పదిహేను రోజులు అయితే సరిపోతుంది, పెద్దగా అవసరం లేదు. ఇంకా ఎక్కువగా మనకి ఎస్ఎఫ్టీ ఉన్న స్లాబ్లు అయితే ఖచ్చితంగా పదిహేను రోజులు మించి ఉంచవలసి వస్తుంది. ఈ ఇరవై రోజులు కంప్లీట్ అయిన తర్వాత వాటర్ అయితే స్లాబ్ పైన నిల్వ ఉంచకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.